Welcome to Metro Udayam News. Karimnagar జిల్లా జమ్మికుంట షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ వెలమ కులాన్ని కించపరుస్తూ నానా రకాలుగా దూషించడంను నిరసిస్తూ జమ్మికుంట వెలమ సంఘం ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మెల్యే శంకర్ మీద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే శంకర్పై చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
కూడా ఎలక్ట్రానిక్ మీడియా పరంగా కూడా మనం చూడడం జరిగింది. నిన్న షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు వెలమ జాతిని కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. మరి ఒక తెలంగాణ కాదు, యావత్ దేశమంతా చూస్తూ ఉన్నది. ఈనాడు మన అందరం ముందు పోతున్నామని అనుకుంటున్నాం. మరి ఈరోజు ఒక ప్రజానాయకుడై ఒక ప్రజలకు ఎన్నుకోబడ్డ ఒక ఎమ్మెల్యే, ఒక గౌరవప్రదంగా ప్రమాణ స్వీకారం చేసిన ఒక ఎమ్మెల్యే ఒక వెలమ జాతిని మాట్లాడడం ఎంత హేళ అవహేళనేమో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు ఒక ఆ ఎమ్మెల్యేగా ఆ కాన్స్టిట్యూన్సీలో గెలిచిందంటే అన్ని కులాలు అన్ని మతాలు ఓట్లెత్తనే ఇవాళ నువ్వు ఎమ్మెల్యే గెలవడం జరిగింది. రాజ్యాంగబద్ధంగా నువ్వు ఎన్నుకోబడ్డావు. కానీ నువ్వు రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడి నువ్వు ప్రజలకు ఏం మెసేజ్ పంపుతున్నావు బిడ్డ, ఒకసారి నువ్వు ఆలోచన చెయ్యి. ఈరోజు మరి వెలమ జాతి అనేది రైతాంగానికి అనునిత్యం కూడా పనిచేసి ప్రజలకందరికీ నోటికి అన్నం ముక్క లోపల పోతుందంటే ఇవాళ వెలమ జాతి, మరి వెలమ జాతి అనునిత్యం కూడా అగ్రికల్చర్లో ఉండేది వెలమ జాతి. అదే కాకుండా ఈరోజు తెలంగాణ సాధించిండు. మరి ఎన్నో అరవై ఏళ్ళ కళను ఎవరో ఎన్నో యుద్ధాలు చేసి ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో మంది అమరులైనా కూడా తెలంగాణ రాలే. మరి మన అరవై ఏళ్ళ కోరికను నెరవేర్చిన ఘనత మరి కేసీఆర్కే దక్కింది. మరి ఆ కేసీఆర్ గారు ఈరోజు కూడా ఎక్కడ కూడా రక్తం చిందించకుండా కూడా ఈరోజు తెలంగాణ తీసుకురావడం జరిగింది. ఆ తెలంగాణ వస్తేనే నువ్వు ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే రావడం జరిగింది. మరి ఈరోజు తెలంగాణ లేకపోతే నువ్వు ఎమ్మెల్యే ఎక్కడిది, నీ బతికి ఎక్కడిది, నువ్వు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం నీ పైన ఉన్నది. ఆనాడు రజాకార్ల టైంలో ఆనాడు అన్ని కులాలకు మతాలకు సమ హక్కు కావాలి, ప్రతి ఒక్కరు దున్నేవారికి భూమి కావాలన్నాడు. ఆనాడు విప్లవ పార్టీలో కూడా మరి ఉప్పాల లక్ష్మణరావు గారు, మరి కల్లోజుల వెంకటేశ్వరరావు గారు ఆ విప్లవ పార్టీలో కూడా మా జాతే ముందు ఉన్నది, నీ కళ్ళు కనపడతలేవా బిడ్డ, నువ్వు ఒకసారి ఆలోచన చేసుకోమని కూడా మేము కోరుతా ఉన్నాం. తెలంగాణ నలుమూలలో కూడా మేము చూస్తాం, ఈరోజు అందరూ కూడా ధర్నాలు చేస్తా ఉన్నారు, రాస్తారోకోలు చేస్తా ఉన్నారు. ఇవాళ నువ్వు నిజంగా కూడా క్షమాపణ చెప్పకపోతే రేపటి నుంచి రోడ్ల మీద తిరగనీయం, నీ శంషాబాద్లో, నీ షాద్నగర్లో, హైదరాబాద్లో ఎక్కడ కూడా నలుమూల కూడా తిరగనీయమని తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు మేము ఎంఆర్ఓ గారి ద్వారా ఇవాళ రాజ్యాంగ పరంగా ప్రతి ఒక్క దానికి కూడా కాపీ పంపుతా ఉన్నాం. మరి ఒక గవర్నర్ గారు కూడా ఇది ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఒక ఎమ్మెల్యే గారు మరి ఏం మెసేజ్ పంపుతా ఉన్నారు, మరి మత కలహాలు పెట్టి ఈరోజు గొడవలు చేసే వ్యవస్థలో ఉన్నారు. మరి మీరు ఒకసారి ఆలోచన చేయమని కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా మేము అందరం కూడా హెచ్చరిస్తున్నాం, నీ క్యాబినెట్లో నీ ఎమ్మెల్యేగా ఉన్న నీ వ్యక్తిని కూడా నువ్వు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా ఈ తెలంగాణ రాష్ట్రం బ్రహ్మాండంగా ఉన్న టైంలో నీ నీ ఎమ్మెల్యే ఇచ్చలు విడిగా మాట్లాడుతున్నాడు కులాలు మతాలని నువ్వు ఒకసారి ఆలోచన ఏమని కూడా మేము కోరుతా ఉన్నాం. ఈరోజు తెలంగాణలో మరి ప్రతి కాడ కూడా మా వాళ్ళు ప్రతి ఊర్లో కూడా మరి వెలమ జాతి ఉన్నది. ఆ వెలమ జాతి ఉంటేనే ఆ ఊర్లో మరి ఈరోజు బ్రహ్మాండంగా వెలమ జాతి ఉన్న అక్కడ ప్రశాంతంగా బతుకుతున్నారు. అక్కడ అగ్రికల్చర్ కూడా బ్రహ్మాండంగా ఉన్నది. మరి నీ దగ్గర ఓట్లు వేసిన దాంట్లో కూడా మరి వెలమ జాతి ఉన్నది. బిడ్డ, నువ్వు క్షమాపణ చెప్పకపోతే, నువ్వు మీడియా పరంగా ఈ రోజు వరకు నువ్వు ఎక్కపోతే రేపటి నుంచి వెళ్ళి రోడ్డు మీద ఎక్కి మరి గవర్నర్ దగ్గరకు వచ్చి కూడా మేము మెమోరాండం ఇచ్చడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి నువ్వు ఈ రోజుకైనా నువ్వు కనువిప్పు వేసుకొని నీకే మేము విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాం. దాన్ని నువ్వు చెప్పలేసుకొని నువ్వు బిడ్డ రేపటి వరకు కాక వెలమ జాతికి నువ్వు క్షమాపణ చెప్పకపోతే దేశంలో ఈ రాష్ట్రంలో ఎక్కడ తిరగామని మేము తెలియజేస్తున్నాం. అందులో మా జమ్మికుంటలో మా వెలమ బాంధవాలు అందరి చేత కూడా ఈ ప్రెస్ మీట్ పెట్టి మీ అందరు కూడా ఖబర్దారు అని తెలియజేస్తున్నాం బిడ్డ.
ఎమ్మెల్యే శంకర్ గారు వెలమ కులాన్ని ఆయన నోటికి వచ్చినట్టు ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం జరిగింది. దాన్ని తీవ్రంగా జమ్మికుంట వెలమ అసోసియేషన్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే రాకెట్ యుగంలో అడుగుపెడుతున్న ఈ రోజులలో కులాలు లేవు, కుల విభజన అనేది లేదు అని మేధావులు పెద్దలందరూ చెప్పేటువంటి ఈ రోజులలో ఒక శాసనసభ్యునిగా ఉండి మళ్ళా వెలమ కులం అని చెప్పి తిడితే ఈ శంకర్ గానికి బుద్ధి ఉన్నట్ట లేనట్ట అని మేము వెలమ కమ్యూనిటీ తరఫున మేము ప్రశ్నిస్తాను. శంకరి ఒళ్ళు బలిసి కొవ్వెక్కి ఒక కులాన్ని తిట్టడం అనేది ఒళ్ళు బలిసిన ముచ్చట. అది అంత ఒళ్ళు బలుపు బిడ్డ నీకు. నువ్వు వెలమ కమ్యూనిటీ గురించి ఇష్టం ఉన్నట్టు మాట్లాడినా వెలుమోళ్ళు ఏం చేసిర్రు, ఒకరు కూడా చచ్చిర్రా? నువ్వు చచ్చినావురా మరి? నువ్వు చస్తే తెలంగాణ వచ్చిందా? ఒళ్ళు బలిసి తెచ్చిన తెలంగాణ కేసీఆర్ తెస్తే ఆడ ఎమ్మెల్యేగా గెలిచి బలిసిన ముచ్చట్లు మాట్లాడకు శంకరి. ఒళ్ళు బలుతుందా? భౌతిక దాడులు చేస్తా అంటావు బిడ్డ, భౌతిక భౌతిక దాడులు ఏడ చేస్తావు? నా కొడుకు అత్త హౌస్ రాదుకు మూడు ముక్కలు చేస్తాం దొంగ నా కొడుక. ఒక కులాన్ని తిట్టే ముందు కుల విభజనలు చేసి కులాలను అడ్డు పెట్టుకొని సమాజంలో విధ్వంసాలు సృష్టించే నీ అటువంటి దుర్మార్గులను, లుచ్చలను ఆ ఎమ్మెల్యే పోస్ట్ నుంచి రద్దు చేయాలని మేము ఇలా గవర్నర్కు రికమెండ్ చేస్తాం, గవర్నర్ మేము కోరుతాం, సమాజాన్ని కోరుతాం. ఎందుకంటే నీ కులం ఇప్పుడు నువ్వు వెలమ కులాన్ని తిట్టినావు, మేము నీ కులాన్ని తిడతాం. తిడితే ఆ కులం మా కులాన్ని తిడతారని వాళ్ళు అడ్డమవుతారు. వాళ్ళు అడ్డమవుతారు. ఈ కులాల కుంపటితోని కులాల మధ్యలో చిచ్చు రేపే విధంగా చేసేటువంటి దుర్మార్గునివి ఎమ్మెల్యేగా నువ్వు అర్హునివి కాదు శంకరి. ఒళ్ళు బలిసిన మాటలు మాట్లాడకు. వెల్మ అంటే ఏమనుకుంటున్నావురా? కేసీఆర్ చావు అన్నారా ఇవాళ? మళ్ళీ కేసీఆర్ కేసీఆర్ తిడతానని కేసీఆర్ తిడతావురా హౌలే? కేసీఆర్ తెచ్చిండ్రా తెలంగాణ. నీవు ఉన్నటువంటి పార్టీ ఇయ్యకపోతే కొట్లాడి తెచ్చిండు తెలంగాణ. ఆయనను ఎందుకు అని సభ్య సమాజం హర్షించే విధంగా విమర్శించు. విమర్శ విమర్శించకని మేము అంటలేం. కులం పేరు పెట్టి భౌతిక దాడులు చేస్తా, నేను కేసీఆర్ని తిట్టినా ఏందిరా కేసీఆర్ని తిట్టుడు? కేసీఆరే ఎవడు చావకుండా రక్త చుట్ట పడకుండా తెలంగాణ సాధిస్తామని చెప్పిండ్రా యూజ్లెస్ ఫెలో. బుద్ధి ఉండాలి, జ్ఞానం ఉండాలి నీకు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చట్టసభలు ఉన్నటువంటి నీ అటువంటి లుచ్చగాలు చేయబట్టి సభ్య సమాజంలో లేనోళ్ళు, చదువు రానోళ్ళు ఇంకెట్లయితారా? అరాచకాలు పెరుగుతాయిరా హౌలే. శంకర్ అరే నీకు శాతన అయితే, నీకు దమ్ము ఉంటే, నీకు జీల డీ ఉంటే నువ్వు రారా హుజురాబాద్, నా దొంగ నా కొడుక. రావనారా షాద్నగర్కు దొంగలంబడి కొడుక. ఒక కులాన్ని ఎప్పుడు తిట్టకు, ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకో, ఇప్పటికైనా మారు. నీకు తెలియదురా, ఇవాళ విప్లవ ఉద్యమంలో విప్లవ పార్టీలు ఉన్న అగ్రనాయకుడు కూడా వెల్మ కమ్యూనిటీరా. ఇవాళ తెలంగాణ తెచ్చిన నాయకుడు వెల్మ కమ్యూనిటీరా. వెలమ అనేది శాతవాహనుల నుంచి వెలమ, శాతవాహన వెలమ అనేటోడు నలుగురికి సహాయం చేసేటోడు తప్ప వాని సొమ్ము గుంజుకునేటోడు కాదురా హౌలి. నలుగురికి సహాయం చేస్తాంరా మేము. వెలమ కమ్యూనిటీ అనేది గత మా తాతల నుంచి, గత సంవత్సర శతాబ్దాల నుంచి కూడా వెలమ కమ్యూనిటీ బీదలకు బిక్కిలకు వాళ్ళని ఆదుకొని వాళ్ళకు ఆశ్రయించి వాళ్ళకు ఆశ్రయం ఇచ్చి వాళ్ళని గొప్ప వాళ్ళుగా చేసినటువంటి చరిత్ర మాకున్నది రా హౌలే. నీ చరిత్ర తెలియకపోతే నీ మేమేం చేస్తాం రా యూజ్లెస్ ఫెలో. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో బిడ్డ శంకరి, ఒళ్ళు బలిసిన మాటలు మాట్లాడకు. ఇప్పటికైనా వెలమ కమ్యూనిటీకి తప్పైంది చెంపలేసుకుంటానా అనేటువంటి నీ వీడియో రిలీజ్ చేయకపోతే బిడ్డ ఎక్కడ కనిపిస్తే అక్కడ లబ్బర్ చెప్పులు అనుకొని చంపుతాము రా శంకరి. ఒళ్ళు బలిసిన మాట మాట్లాడద్దు, వీడు కాదు ఇంకెవడైనా కూడా వెలమ కమ్యూనిటీ పేరు తీస్తే చెప్పులు ఎగుతుందిరా నా కొడుకులారా. ఎవడు ఎవని కులం పేరు తీయద్దు. రాకెట్ జేములో అడుగుపెట్టినాం, ఇంకా కులాలేందిరా యూజ్లెస్ ఫెలో. కులాల పేర్లు తీసినందుకు ఈ శంకర్ గారిని శాసన సభ్యత్వాన్ని రద్దు చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారిని కూడా నేను డిమాండ్ చేస్తాను. ఇట్లాంటి లుచ్చాలు ఉంటే ఇట్లాంటి లుచ్చాలు ఉంటే నీకు పతనం తప్పదు రేవంత్ రెడ్డి అని నేను హెచ్చరిస్తున్నా. రేవంత్ రెడ్డి గారు వాడిని అసెంబ్లీ నుంచి వాడిని రద్దు చేస్తావా, సస్పెండ్ చేస్తావా, చెంపలేసుకునే వీడియోలు తీపిస్తావా? తీస్తేనే జాగ్రత్త, లేకుంటే రేపు వెలమ ప్రతాపం ఏందో మీకు చూపిస్తాం. మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తాను, ఒళ్ళు బలిసిన మాటలు తగ్గించి ఎవడైనా వెలుమోని జోలికి వస్తే తోలు ఇస్తాం నా కొడక. ఇప్పటికైనా మారండి, కులాల పేర్లు తీయకండి, ఎవని కులాన్ని ఎవడు తిట్టకండి, ఒకరినొకరు సహకరించుకోవాలి, ఒకరికొకరిని గౌరవించుకోవాలనేటువంటి బుద్ధి లేని వెధవకు చెప్పుకుంటూ ఇంకొకసారి ఎవడిట్లా చేసినా సహించేది లేదని ముఖ్యమంత్రి గారిని వారి సభ్యత్వాన్ని రద్దు చేయాలి, లేకుంటే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ జై వెల్మ.
షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు వెలమ కులంపై చేసిన వ్యాఖ్యల్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ, వ్యతిరేకిస్తూ ఈరోజు జమ్మికుంట పోలీస్ స్టేషన్లో వారిపై కంప్లైంట్ చేస్తున్నాం. వీర్లపల్లి శంకర్ లాంటి సామాన్యులు అసెంబ్లీకి ఎన్నిక కావడం అనేది ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం.
ఒకప్పుడు పెద్ద పెద్ద భూస్వాములు, డబ్బున్న వాళ్ళు, రాజరిక కుటుంబాల వాళ్ళు పాలనలో ఉండేవాళ్ళు. అట్లాంటిది శంకర్ లాంటి అట్టడుగు స్థానాల నుంచి వచ్చిన వాళ్ళు అసెంబ్లీకి రాగలుగుతున్నారు. అది ప్రజాస్వామ్యం యొక్క తుది దిశ దశ. అట్లాంటి అవకాశాన్ని శంకర్ లాంటి వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు. సాధారణంగా ప్రజాప్రతినిధులు ఆ వారి కులాలు వారి మతాలనే కాకుండా అవతలి మతాలకు అవ అవతలి కులాల వాళ్ళకు అందరూ నా వాళ్ళే అనుకునే ఒక స్థితి ప్రజాప్రతినిధుల్లో ఉంటుంది. అంత చిన్న విచక్షణను కోల్పోయి ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి అట్లాంటి దుర్భాషలు ఆడటం చాలా విచారకరం. ఈ ఇలాంటి పరిస్థితులను చూస్తున్నట్లయితే ప్రజాప్రతినిధులకు మాట్లాడడం రాదని మైకుల ముందు, మీడియా ముందు ఎలా మాట్లాడో కూడా తెలియని వాళ్ళు ఎన్నికవుతున్నారా ఎన్నికవుతున్నారనుకుంటూ వారి ప్రజలు కూడా వారిని అసహించుకునే స్థితి వస్తుంది. వీర్లపల్లి శంకర్ లాంటి వారి వాళ్ళు ఎన్నిక అవడమే చాలా అరుదు. ఒక్కోసారి అసెంబ్లీలో వారి సామాజిక నేపథ్యం గల వాళ్ళు ఎన్నికనే కారు. అలాంటిది ఉన్నొక్కడు ఎన్నికై వారి కులస్తుల్ని కూడా బాధపడే విధంగా మాట్లాడటం చాలా శోచనీయం. ప్రజాప్రతినిధులు ప్రజా సమస్యల పైన, సంక్షేమం పైన, అభివృద్ధి పైన మాట్లాడడం ఎలాగో నేర్చుకోవాల్సిన దుస్థితి ఈ రోజు ఉంది. ఈ స్థితిని అధిగమించేందుకు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఎన్నికైన వాళ్ళకి రాజకీయ శిక్షణా తరగతులు పెట్టి మీడియా ముందు ఎలా మాట్లాడాలి, అసెంబ్లీలో ఎలా మాట్లాడాలి, బయట ఎలా మాట్లాడాలి, కార్యకర్తలతో ఎట్లా ప్రవర్తించాలనే విధంగా శిక్షణా తరగతులు పెట్టవలసి.